Audio Jungle.
వాళ్ళకి ఆరు ఎక్కువ వేసారు, వాళ్ళకి తక్కువ వేసారు అని రాసి అండి, మళ్ళీ వెరిఫికేషన్ చేస్తారు. అట్లా ఇప్పుడు జరిగేది అవార్డు ఎంక్వైరీ అనేది అందుకు.
పరారు ఆయన దాటేటాలకే నలభై ఒకటి మిగులుతుంది మాకు ఇంకా.
మొక్కజొన్న ఏం చేస్తారు అక్కడ మాదే మళ్ళీ అందులోకి వెళ్తుంది.
ఎవరికి అన్యాయం కాకుండా చేస్తే రైతులు బాగుపడతారు, మనకు కూడా మంచి పేరు వస్తుంది.
ఎంత రిక్వెస్ట్ చేసినా కానీ సార్ వాళ్ళు చేసే పని చేసారు. గ్రామ పంచాయతీలో ఇష్టపడ్డారు సార్. మందు బండిలో మందు డబ్బులు
ఏం పేరు సార్?
వచ్చిండు
కా- సంపతి సార్ విషయం తెలిసింది, దానికి నువ్వు ఇబ్బంది ప-
ఇక ఆరు నెలల నుండి పట్టించుకోకపోయినాక ఏం చేస్తామన్న మీరే చెప్పండి.
నేను ఏమంటున్నంటే అదే వి-
ఆరు నెలల నుండి అత్తంటే
అర్థం చేసుకుంటలేరు సార్. ఏం నామకే వస్తు కానీ ఇటు ఇంటారాడు వదిలేస్తారు సార్. అంత వ్యవస్థ అనేది కారంగా అయిపోయింది.
సార్
సార్ మమ్మల్ని పై అధికారి దగ్గరికి పోయేంత తాకత లేదు.
మరి ఇక.
పద్దెనిమిది గుంటలు ఒక్కడ, ముప్పై ఐదు ముప్పై ఒక్క గుంట ఒక కాడ సార్.
ఈడ నలుగురు అన్నదమ్ములు సార్, నలుగురు అన్నదమ్ములు నాలుగు టచ్ అయింది వీళ్ళకి మొత్తం కంప్లీట్.
రెండు ఎకరాలు పోతాం సార్, రోడ్డు రోడ్డు కాడ క్రాసింగ్ కాడ
ఇక్కడ ఇక్కడ రైట్ సైడ్ మట్టి మట్టి సైడ్
సార్. ఉన్నదే రెండు ఎకరాలు సార్. మా బాబా సంపాదించింది ఒకటి ఇరవై ఒక్క గుంట, ఒకటి ముప్పై ముప్పై పద్దెనిమిది గుంటలు సార్. పద్దెనిమిది గుంటలకి వెళ్ళి ఇళ్ళకి వెళ్ళి పోతుంది సార్.
దాని మీదే మా బతుకు ఆధారం ఉంది సార్. ఇంతవరకు జరిగితే దండం పెడతా చూడండి సార్ దయచేసి. లేదు సార్, ఉపయోగం లేదు సార్ దాని గురించి సార్.
ఉపయోగం లేదా?
నాకు రెండు ఎకరాలు ఉన్నది. ఇలా ఆర్డీఓ సార్ కూడా వచ్చిండు, కెనాల్ వస్తుంది. అలాగే కెనాల్తో కూడా మాకు ఎటువంటి సంబంధం లేదు. రెండు ఎకరాలు ఉన్నది, రెండు ఎకరాల ఒకటి పద్దెనిమిది గుంటలు పోతుంది, ఒకటి ముప్పై ఒక్క గుంట పోతుంది. అలా ఉన్నది కొంచెం ఉన్నది, అలాగే కొంచెం వాళ్ళకి సగానికి ఎక్కువ పోతుంది ఆల్రెడీ. ఆ కెనాల్ కాలువ గురించి మాకు అసలు ఎలాంటి ఉపయోగం కూడా లేదు. దాంతో మాకు సమస్యలు ఎక్కువ అవుతున్నాయి. ఒకవేళ ఆ కాలువ అట్నే వస్తే మాత్రం మా పిల్లలు మేము ఆత్మహత్య చేసుకొని చనిపోవడం జరుగుతుంది. కాబట్టి పొన్నం ప్రభాకర్ గారు ఇట్టి కా- కాలువను దయచేసి ఎలాగైనా ఆపగలరు.
నిలుపుదల
నాకు మా తండ్రి నుండి వచ్చినటువంటి ఆస్తి పద్దెనిమిది గుంటలు. ఈ పద్దెనిమిది గుంటల నుండి ఇప్పుడు గవర్నమెంట్ కెనాల్ తీస్తా అని ప్రతిపాదన పెట్టింది. ఇప్పుడు ఇది ఈ ప్రతిపాదన ఇదే విధంగా కొనసాగినట్టయితే మీ ఇక్కడ ఆత్మహత్య చేసుకునే శరణ్యం ఉన్నది. కాబట్టి దయచేసి అధికారులు కానీ నాయకులు కానీ దీన్ని స్పందించి దీన్ని క్యాన్సిల్ చేసి మాకు న్యాయం చేయగలరని ఈ సందర్భంగా కోరుతున్నాం.
ఈ కెనాల్తో కూడా మాకు ఎలాంటి యూజ్ లేదు.
ఈ కెనాల్తో ఇక్కడ మాకు ఎలాంటి ఉపయోగం లేదు. ఇవన్నీ ఇండ్ల ఇండ్ల పొంటే కడతారు కాబట్టి ఇది మాకు దీంతో ఉపయోగం లేదు. కాబట్టి దీన్ని మీరు దృష్టిలో ఉంచుకొని మాకు తగిన న్యాయం చేయగలరని కోరుకుంటున్నాం.